Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం స్త్రీ పురుషులలో లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి, అలాగే పురుషులలో వీర్య కణాల సంఖ్యను పెంచడానికి ఒక సులువైన అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. దాని పేరే పుష్పధన్వ రస. ఆయుర్వేదంలో చాలా రకాల మెడిసిన్స్ చాలా మందికి తెలియదు, అందులో భస్వాల గురించి చాలా మంది కూడా ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు చాలా మంది కూడా aayurvedam సైడ్ మొగ్గు చూపుతున్నారు. కారణం ఏంటంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదంతో మనం ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధుల్ని క్యూర్ చేసుకోవచ్చు అని. ఆయుర్వేద మెడిసిన్ గురించి కూడా కొంత అవగాహన అనేది మనకు అవసరమే. ఎందుకంటే ప్రతి చిన్నదానికి కూడా మనం డాక్టర్ని వెళ్ళి సంప్రదించాలన్నా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలాంటి మెడిసిన్ అవసరం తెలియడం కన్నా సమస్య కొంచెం తెలిసి, అంటే స్టార్టింగ్ లో ఉంది అనగానే ఇలాంటి వాటిని మనం నేరుగా ఆయుర్వేదిక్ షాప్ల నుంచి తీసుకొచ్చుకొని మనం వాడుకోవచ్చు. అందులో భాగంగానే ఈరోజు ఈ లైంగిక సమస్యలతో బాధపడే వారికి ఈ పుష్పధన్వ రస గురించి నేను చెప్పబోతున్నాను. పుష్పధన్వ రస అనేది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది. లేనిచో ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే ఈ మెడిసిన్ని మీరు జాగ్రత్తగా ఒక పుస్తకంలో రాసుకోండి. ఎందుకంటే ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ పుష్పధన్వ రస అనేది స్త్రీ పురుషులలో లైంగిక వాంఛలు తగ్గినప్పుడు కానీ, లేదా సామర్థ్యం తగ్గినప్పుడు కానీ, లేదా ఇద్దరికి ఆసక్తి తగ్గినప్పుడు కానీ, లేక పురుషులలో వీరగణాల సంఖ్య తక్కువగా ఉన్నా, వీరగణాల్లో చలనం తక్కువగా ఉన్నా ఈ పుష్పధన్వ రసాన్ని వాడుకోవచ్చు. ఇది కొన్ని కంపెనీలలో మాత్రల రూపంలో లభిస్తుంది, కొన్ని కంపెనీల్లో భస్వాల రూపంలో లభిస్తుంది. మాత్రలు అయితే ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి, పాలు తాగాలి. అదేవిధంగా మాత్రలకు బదులు ఒకవేళ భస్మం లభించినట్లయితే ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తేనెలో కలుపుకొని ఉదయం రాత్రి రెండు పూటల, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్న తర్వాత గంట తర్వాత తేనెలో కనుక ఈ పుష్పధన్వ రసాన్ని తీసుకున్నట్లయితే తప్పకుండా మంచి కోరికలు కలగడం, వాంఛను నెరవేర్చుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, మీకు సంభోగ శక్తిని కూడా ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. వీరగణాల సంఖ్య ఉన్న వాళ్ళలో కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఈ పుష్పధన్వ రస వాడినప్పుడు పులుపు పదార్థాలను కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు వాడడం మాత్రం పూర్తిగా నిషేధించాలి. ఓకేనా? ఈ పుష్పధన్వ రస అంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా మీకు ఏదో ఒక సందర్భాల్లో కనుక ఇది అవసరమే అనిపిస్తే కనుక నేరుగా మీరు వెళ్ళి తెచ్చుకొని వాడుకోవచ్చు నేను చెప్పిన మోతాదులో. ఓకేనా? ఒకవేళ మీరు మరీ ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు. పైన స్పోతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.